ఆంధ్రప్రదేశ్లో బయటపడ్డ లిక్కర్ స్కామ్కు సంబంధించి దుబాయ్, తెలంగాణ ఈ లింకులన్నీ కూడా బయటకు వస్తున్నాయి. తెలంగాణ, దుబాయ్కి సంబంధించిన లింకులు ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్తో బయటకు వస్తున్న విషయం మనకు తెలుసు. తెలంగాణకు చెందిన I news channel అధిపతి శ్రవణ్ రావును, ఆ శ్రవణ్ రావు ఫోన్ ట్యాపింగ్ కేసులో ఉన్నట్టుగా మనందరికీ తెలుసు. ఆయనను విజయవాడకు పిలిపించారు. విజయవాడలో సిట్ ఏదైతే ఇన్వెస్టిగేషన్ చేస్తుందో వాళ్ళు పిలిపించి విచారణ జరిపారు. ఇదంతా ఒక యాంగిల్, అంటే విచారణకు సంబంధించి. అయితే ఇప్పుడు నేను వీడియోలో చెప్పదలుచుకున్న ఒక షాకింగ్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, హైదరాబాద్ ప్రాంతాన్ని బేస్ చేసుకొని 7 డెన్లు నిర్వహించారు వాళ్ళు. 7 డెన్లు నిర్వహించినట్టుగా ఆంధ్రప్రదేశ్ పోలీసు వర్గాలు చెప్తున్నాయి, AP పోలీసు వర్గాలు చెప్తున్నాయి. ఈ 7 డెన్లు ఎక్కడెక్కడ ఉన్నాయంటే హైదరాబాద్లోనే, హైదరాబాద్ వెస్ట్, ఇదంతా కూడా Hyderabad west area. Hyderabad west ఏరియాలో ఎక్కడెక్కడంటే డెన్ నెంబర్ 1 డెన్ ఏంటంటే landmark apartment, flat number 305, Banjara Hills. Den 2, second den Srinivasam apartments, flat number C3, Film Nagar. Den 3, flat number 42, block B, Uma Hill Crest apartments, Khajaguda circle, road number 63, Jubilee Hills. Den 4, NCC urban apartments, flat number 3103, 8th block, Narsingi. Den 5, Padulus house, door number 3-3-111/98, Nalanda Nagar, Hyderguda. Den 6, landmark apartments, flat number 312, Navodaya colony. And den 7, నానక్రామ్గూడలో ఒక ఫ్లాట్. ఓకే, సో ఇప్పుడు ఈ డెన్ల వారీగా చెప్పాలి, ఏ డెన్లో ఏం చేశారు వీళ్ళు అనే దానికి సంబంధించి ఏంటంటే, నంబర్ 1 డెన్లో రాజకీయ అండ్ వ్యాపారాలకు సంబంధించిన ఏవైతే అంటే రాజకీయ నాయకులు అండ్ చాలామంది ప్రముఖులు, అంటే వ్యాపార రంగాలకు సంబంధించిన ప్రముఖులు నివసించే ప్రాంతాల్లో నంబర్ 1 డెన్ను ఏర్పాటు చేశారు. నంబర్ 2 డెన్ను మీడియా అధిపతులు లేదా మీడియాకు సంబంధించిన ప్రముఖులు, సెలబ్రిటీలు నివాసం ఉండే ప్రాంతాల్లో నెంబర్ 2ని ఏర్పాటు చేశారు, డెన్ 2. అండ్ డెన్ 3 ఏంటంటే డిజిటల్ పేమెంట్స్ నెట్వర్క్ హబ్గా వాళ్ళు వాడుకున్నారు దాన్ని. అట్లాగే ఈ హవాలా లేదా ఇతరత్ర ఏదైతే మనీ ట్రాన్సాక్షన్, నగదు లావాదేవీలకు సంబంధించి సంబంధించి డెన్ 4ను ఏర్పాటు చేశారు. డెన్ 5 విషయానికి వస్తే ఈ డెన్ 5 కంప్లీట్గా నగదు స్టోరేజ్ చేయడానికి ఉపయోగించినట్టుగా చెప్తున్నారు. ఇది ఎక్కడంటే పాదులు హౌస్, డోర్ నెంబర్ చెప్పాను కదా, 3-3-111/98 Nalanda Nagar, Hyderabad. Okay, ఇది ఈ డెన్ను కేవలం మనీ స్టోరేజ్ చేయడానికి ఉపయోగించారట, అంటే బ్లాక్ మనీ స్టోరేజ్ చేయడానికి. అండ్ 6 వచ్చేసి ఇంటెలిజెన్స్ కమ్యూనికేషన్ వగైరా వ్యవహారాలకు. అంటే చూడండి, అంటే అక్కడ కమ్యూనికేషన్ సంబంధించిన ఇన్స్ట్రుమెంట్స్ పెట్టి, అట్లాగే ఫోన్లు కావచ్చు, ఇతరత్ర ఏవైతే ఇంటర్నెట్ ఇష్యూస్ వ్యవహారాలు ఇవన్నీ కూడా ఆ పరికరాలు పెట్టి ఇంటెలిజెన్స్ వ్యవస్థలు, అంటే వాళ్ళకి సంబంధించిన ఇంటెలిజెన్స్ వ్యవస్థ. ఎవరి ఇంటెలిజెన్స్ వ్యవస్థ? ఈ లిక్కర్ స్కామ్కు పాల్పడ్డ నిందితులకు సంబంధించిన ఇంటెలిజెన్స్ వ్యవస్థ. ఇదేమి పోలీసు అండ్ ప్రభుత్వానికి సంబంధించిన ఇంటెలిజెన్స్ కాదు ఇది నేను చెప్పేది. వాళ్ళ కమ్యూనికేషన్ ఇంటెలిజెన్స్ వ్యవహారాల కోసం నంబర్ 6 డెన్ వాడినట్టుగా ఒకటి పోలీసు వర్గాలు చెప్తున్నాయి. అండ్ 7th వచ్చేసి ఇది గుంటూరుకు సంబంధించిన ఏరియా. ఇది ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్స్, దాని పేరు కూడా land mark apartments, flat number 312, Navodaya colony, Guntur. ఈ గుంటూరులో ఏంటంటే ఇది తాడేపల్లికి సమీపంలో ఉన్నట్టుగా పోలీస్ వర్గాలు చెప్తున్నాయి. దీంట్లో ఏంటంటే ఎలక్షన్స్కి సంబంధించిన ప్లాన్ ఎట్లా చేయాలి, ప్లానింగ్ ఎట్లా చేయాలి, డబ్బు ఏ రకంగా పంపిణీ చేయాలి, డబ్బు ఏ రకంగా మార్పిడి చేయాలి, ఎట్లా పంపించాలి, ఏంటి దీనికి సంబంధించింది అక్కడ ఇది. అంటే మొత్తంగా ఏంటంటే ఇది అర్బన్ హైడ్ గ్రిడ్ అంటాం కదా, అర్బన్ ప్రాంతంలో, ఒక అర్బన్ ప్రాంతంలో చూడండి, హైదరాబాద్ వెస్ట్ జోన్ ఇదంతా కూడా నేను చెప్పేదంతా వెస్ట్ జోన్లో ఇవన్నీ ఈ డెన్స్ అన్నీ కూడా, అంటే ఇప్పుడు మనం గుంటూరులోని ఈ నవోదయ కాలనీలో ఉన్న డెన్ మినహాయిస్తే రిమైనింగ్ 6 డెన్స్ కూడా హైదరాబాద్లోనే వాళ్ళు ఏర్పాటు చేశారు. దీన్ని పోలీసుల భాషలో అర్బన్ హైడ్ గ్రిడ్ ఆర్కిటెక్ట్ అంటారు దీన్ని. అర్బన్ హైడ్ గ్రిడ్ ఆర్కిటెక్ట్ అంటే పకడ్బందీగా దీన్ని geo mapping escape planning strategy అని కూడా అంటారట దీన్ని, geo mapping escape planning strategy. And Nanakramguda వంటి సంపన్నులు ఉండే ప్రాంతాలు, జనసాంద్రత ఉన్న ప్రాంతాల్లోనే ఇటువంటి డెన్స్ నిర్వహిస్తే పక్కన ఉన్న వాళ్ళకి ఎవరికి కూడా ఏమీ తెలియదు. అంటే ఏ ఫ్లాట్లో ఏం జరుగుతుంది, ఏ ఫ్లాట్లో ఎంత డబ్బు వచ్చింది, ఎన్ని బస్తాలలో డబ్బులు తీసుకొచ్చారు, ఎన్ని డబ్బాల్లో డబ్బులు తీసుకొచ్చారు, ఏ రూపంలో తీసుకొచ్చారు, దాన్ని ఎట్లా లెక్క పెడుతున్నారు, ఏమిటి అనేది పక్క వాళ్ళకు కూడా తెలిసే అవకాశం లేని ప్రాంతాలే వీళ్ళు సెలెక్ట్ చేసుకున్నట్టుగా పోలీసు వర్గాలు చెప్తున్నాయి. అందులోనే వీళ్ళు ఏంటి, ఖరీదైన అపార్ట్మెంట్స్ అండ్ గేటెడ్ కమ్యూనిటీస్నే సెలెక్ట్ చేసుకొని అక్కడ వీళ్ళు పకడ్బందీగా ఈ 6 డెన్స్ నిర్వహించినట్టుగా చెప్తున్నారు. సో దీంట్లో ఇంకొకటి ఏం చెప్పాలంటే వీళ్ళు ఇంకోటి కూడా వీళ్ళ లాంగ్వేజ్ ఏదో ఉందట. ఇది లిక్కర్ స్కామ్కు పాల్పడ్డ వాళ్ళ లాంగ్వేజ్ ఏంటంటే దీన్ని ఒక కారిడార్ అంటారట దీన్ని, హైదరాబాద్ వెస్ట్ కారిడార్. ఈ హైదరాబాద్ వెస్ట్ కారిడార్లో 10 to 12 kilometres రేడియస్లోనే ఇదంతా. మళ్ళీ ఎంతో దూరం కూడా కాదు చూడండి. అంటే నానక్రామ్ గూడ దగ్గర నుంచి లేదా మీకు నార్సింగ్ దగ్గర నుంచి మనకు కింది వరకు ఇదంతా కూడా ఈ డెన్స్ అన్నీ కూడా మొత్తం within the limits of 10 to 12 kilometres రేడియస్లోనే ఉన్నాయి. తర్వాత ఇవి ఈ 6 డెన్లు కూడా ఓఆర్ఆర్కు దగ్గరగా, అట్లాగే ఎయిర్పోర్ట్కు దగ్గర, శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కు దగ్గరగా అండ్ ఔటర్ రింగ్ రోడ్కు దగ్గరగా కూడా వాళ్ళు ఎందుకు ఏర్పాటు చేసుకున్నారు అనే దానికి సంబంధించి కూడా పోలీసులు ఆరాధీశారు. సిట్ ఆరాధీసింది, ఆంధ్రప్రదేశ్ సిట్. దాంట్లో వాళ్ళకి తెలియదు ఏంటంటే ఎక్కడైనా ఎప్పుడైనా ఏదైనా డెన్ పైన అటాక్ చేస్తే తక్షణం అక్కడి నుంచి ఉడాయించడానికి అటు ఓఆర్ఆర్ అవైలబిలిటీ ఉంటుంది, దగ్గరలో ఉంటుంది, లేదా ఎయిర్పోర్ట్ వెళ్ళి ఫ్లైట్ ఎక్కి ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు. ఈ రకమైన వెసులుబాటు కోసమే వీళ్ళు ఇటువంటి డెన్స్ నిర్వహించినట్టుగా చెప్తున్నారు. అయితే అసలు విషయం నేను చెప్పాలి ఇప్పుడు దీంట్లో. అంటే దీంట్లో క్రక్స్ ఆఫ్ the issue ఏంటంటే ఈ డెన్లు నిర్వహించడం, ఈ డెన్లలో డబ్బు నగదు దాంట్లో ఆ డెన్లలో రహస్య స్థావరాల్లో పెట్టడం, అంటే మనము మావోయిస్టులకు సంబంధించి లేదా అటువంటి కార్యకలాపాలకు సంబంధించి మనం మాట్లాడినప్పుడు సహజంగా డంపులు అంటాం మనం. సో అటువంటి డంపులను వీళ్ళు ఈ 6 డెన్లలో ఏర్పాటు చేసినట్టు మనం భావించాలి. అంటే పెద్ద ఎత్తున నగదు, కోట్లలో నగదు. ఇప్పుడు దీని వాల్యూమ్ ఎంత? ఆల్మోస్ట్ కొంతమంది ఏమో 3,500 కోట్లకు పైగా అంటున్నారు, కొంతమంది ఏమో 20,000 కోట్లకు పైగా అంటున్నారు. సో దీని volume of the scam, liquor scam, Andhra Pradesh liquor scam. So Andhra Pradesh liquor scam జరిగినప్పుడు అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒకటి, అప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్. అండ్ ఇప్పుడు హైదరాబాద్ వెస్ట్లో ఈ కారిడార్ ఏదైతే చెప్పుతున్నామో, ఈ డెన్స్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో, ఈ స్థావరాలు ఎక్కడెక్కడైతే వాళ్ళు నిర్వహించారో, ఈ స్థావరాలు ఉన్న ప్రాంతాల్లో పనిచేసిన కొంతమంది పోలీసు ఉన్నతాధికారులు తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ కేసులో కూడా ఉన్నారు. చూడండి ఇక్కడ లింక్స్ ఎట్లా ఉన్నాయంటే, ఇప్పుడు శ్రవణ్ రావు పేరు వచ్చేసింది ఆల్రెడీ. శ్రవణ్ రావును సిట్ పిలిపించింది, క్వశ్చన్ చేసింది, దుబాయ్లో అతని ఫ్లాట్స్లో వీళ్ళకెందుకు ఆశ్రయం ఇచ్చావని అడిగింది. ఆయన ఏదో చెప్పాడు, నాకు వాళ్ళు తెలుసు కనుక XYZ ఆ నిందితులకు నేను ఇచ్చాను అని చెప్పాడు, వాళ్ళు ఉండడానికి ఆశ్రయం కల్పించానని చెప్పాడు. అది ఒక డిఫరెంట్ ఇష్యూ. బట్ ఇక్కడ శ్రవణ్ రావుతో పాటు ఆ సమయంలో అంటే కేసీఆర్ హయాంలో హైదరాబాద్ వెస్ట్ జోన్లో పనిచేసిన పోలీసు ఉన్నతాధికారులు ఎవరైతే ఈ ఫోన్ ట్యాపింగ్లో ఉన్నారో, అక్యూజ్డ్గా ఉన్నారో వాళ్ళ హస్తం కూడా ఉంది అని తెలుస్తోంది. అంటే వాళ్ళ ప్రమేయమైనా ఉండాలి, లేదా వాళ్ళ సహకారమైనా ఉండాలి. వాళ్ళ సహకారం ఎందుకు ఉంటుంది అని అంటే మళ్ళీ మళ్ళీ అప్పటి అధికార పార్టీ వైపు మళ్ళీ ఇష్యూ షిఫ్ట్ అవుతుంది. అంటే అప్పటి అధికార పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీ ప్రముఖులు ఎవరో అండదండలు ఇవ్వకపోతే అప్పటి అధికార పార్టీకి సంబంధించిన మాజీ మంత్రులు, ఇప్పుడు మాజీ మంత్రులు, అప్పటి మంత్రులు ఎవరైతే కొంతమంది వాళ్ళు ఎవరైతే అంటే ఇప్పుడు ఏం చెప్తున్నారు, మిథున్ రెడ్డికి శ్రవణ్ రావుకు సంబంధించిన అత్యంత సన్నిహితుడైన వాళ్ళ శ్రేయోభిలాషి అయిన ఒక నాయకుడి సపోర్టుతోనే ఈ పోలీస్ అధికారులు అంటే ఐపీఎస్ కావచ్చు, నాన్ ఐపీఎస్ కావచ్చు, ఎవరైతే ఫోన్ ట్యాపింగ్లో చిక్కుకున్న, ఫోన్ ట్యాపింగ్లో నిందితులైన వాళ్ళు ఆ కాలంలో వెస్ట్ జోన్లో పనిచేసిన కారణంగా వాళ్లకు వీళ్ళ నుంచి ఆదేశాలు వెళ్ళాయని, ఈ బీఆర్ఎస్ నాయకుడి నుంచి ఆదేశాలు వెళ్ళినందున వాళ్ళు ఈ డెన్లకు ఎటువంటి అటాక్ రాకుండా, ఈ డెన్ల పైన ఎవడి కన్ను పడకుండా, ఈ డెన్ల పైన తెలుగుదేశం పార్టీను మరొకటో వాళ్ళెవరు నిఘా పెట్టకుండా, లేకుంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళెవరు ఆ చుట్టుపక్కల తిరగకుండా వీళ్ళు కాపలా కాసినట్టుగా తెలుస్తోంది. లేదా వాళ్ళు అక్కడ ఆ డెన్స్ నిర్వహించడానికి, అంటే ఆ స్థావరాలు నిర్వహించడానికి వీళ్ళ సహకారం, వీళ్ళ తోడ్పాటు, వీళ్ళ మద్దతు ఇదంతా కూడా పుష్కలంగా పోలీసు ఉన్నతాధికారుల ద్వారా, అప్పటి ఇంటెలిజెన్స్ అధికారుల ద్వారా, అప్పటి స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరోకు సంబంధించిన అధికారుల ద్వారానే ఇది జరిగింది. దీని అంతటికీ దీని వెనుక ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఒకళ్ళిద్దరు ముఖ్యుల ప్రమేయం ఉంది అని కూడా ap పోలీసులు అనుమానిస్తున్నారు. అనుమానించిన వరకే ఇప్పటికైతే. బహుశా ఏదైనా లింక్ క్లూ దొరికితే బీఆర్ఎస్ నాయకుల దాకా కూడా ఈ కేసు వచ్చే అవకాశం లేకపోలేదు. Thank you very much.